నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Kothapet లో విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉన్న ఎంకే కలెక్షన్స్లో ఉన్నానండి. ఎంకే కలెక్షన్స్ నుంచి లాస్ట్ వీడియో మేము అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ చూపించాం. చాలా మంచి రెస్పాన్స్, ఎంత బాగానో అందరూ కూడా ధర తక్కువ అన్నారు, క్వాలిటీ చాలా బాగుందన్నారు. Thank you so much అండి. ఆ స్ఫూర్తితోటే, అంటే ఆ సపోర్ట్ తోటే ఈసారి అన్నీ కూడా ప్యూర్కి వెళ్తున్నాం. ప్యూర్ పట్టు చీర మరి ఎంకే కలెక్షన్లో ఎంత ఉంటుందో కూడా మనం తెలుసుకోవాలి కదా. మరి అవి ఎంతెంత ఉంటాయి, అలాగే మనకి ఏమైనా హోల్సేల్లో వస్తాయా, ఈ వివరాలన్నీ కూడా మల్లికార్జున్ అడిగి తెలుసుకుందాం. హాయ్ మల్లికార్జున్.
Hello madam.
ఈరోజు మనం ప్యూర్ అనుకున్నాం కదా.
ఇవన్నీ కూడా ఏంటంటే ప్యూర్ పట్టు శారీస్ అండి. కంచి పట్టులో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ అన్నీ కూడా ఏంటంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్, మా ప్రైజెస్ కూడా మీరే చెప్తే చూస్తారు కదా, ఎంత కలర్ కాంబినేషన్స్కి ఆ ప్రైస్కు వర్తా లేదా అనేది కూడా. ఫ్యాన్సీలో మనకి ఏంటంటే హ్యాండ్లూమ్ కాటన్స్లో కూడా కొన్ని డిజైన్ చేయించామండి. ఎందుకంటే సమ్మర్లో ఉన్నాం కాబట్టి కొద్దిగా కాటన్ శారీస్ అయితే మనకు కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి కాటన్ శారీస్లో కూడా చాలా వెరైటీ ఉంది, అవి కూడా చూద్దాం.
అవును, పట్టు ఫస్ట్ చూసేద్దామండి, తర్వాత మనం ఫ్యాన్సీ శారీస్లోకి వెళ్దాము. ఎందుకంటే ఫ్యాన్సీ ఎప్పుడు బాగుంటాయి ఎంకే కలెక్షన్లో. మీరు ఎక్కడైనా కొన్నదానికి ఇక్కడికి ఖచ్చితంగా ఒక 500 రూపాయలు తేడా అనేది వస్తుందండి. ప్రతి చీర మీద కూడా ఖచ్చితంగా ఎంతో కొంత, చిన్న చీర అయితే 200, 500, 1000 రూపాయలు అట్లా డిఫరెన్స్ అనేది కనబడుతూనే ఉంటుంది. అలా మన సబ్స్క్రైబర్స్ ఎంతోమంది ఇక్కడ పర్చేజ్ చేస్తున్నారు, చేస్తూ వస్తున్నారు కూడా. పట్టు నేను ఎప్పుడో చేశాను, మళ్ళీ ఒకసారి మనం పట్టు చేస్తే అసలు ఈ మధ్యకన్నా చాలా కొత్త కలెక్షన్ వచ్చేసింది. అవి చాలా తక్కువ ధరకే వస్తాయని నేను కూడా అనుకుంటున్నాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ శారీ మంచి కలర్తో మొదలెట్టావు,
ఫస్ట్ శారీ అండి, మంచి రెడ్ విత్ గ్రీన్ అండి.
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అన్నట్టు చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో ఎంత బాగుందండి చీర, చాలా బాగుంది. ఇంకా ధర చెప్పి ఏంటన్నది నువ్వు చెప్పాలి. చీర ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసాయి మనం.
కలర్ వచ్చేసి మనకు మంచి red with green colour shade అండి. శారీ అంతా కూడా మనకు జరీ అంతా కూడా మనకి ఏంటంటే మంచి రోజ్ గోల్డ్ జరీ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది. డిజైన్ అంతా కూడా మనకు బ్యూటిఫుల్గా మనకు ఒక బాక్స్ స్టైల్లో తీసుకుంటూ డిజైన్ అనేది హైలైట్గా తీసుకున్నాం. ఫ్లవర్స్ ఇవన్నీ రెగ్యులర్గా వచ్చే డిజైన్స్ అండి, కొద్దిగా కొత్తగా ట్రై చేసాము.
అవును,
శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. సెకండ్ వైపు బోర్డర్ అంతా కూడా గ్యాప్ బోర్డర్ స్టైల్ అండి. శారీలో మనకు పళ్ళు అంతా కూడా ఈ విధంగా బోర్డర్లో వచ్చేటువంటి కలర్తో మనకు పళ్ళు డిజైన్ తీసుకున్నాం. బ్లౌజ్ కలర్
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా పట్టేమో చాలా స్మూత్గా చాలా బాగుందండి. ఎంతవరకు ఉండొచ్చు?
శారీ ప్రైస్ వచ్చేసి 6500 అండి.
6500.
ఈ క్వాలిటీ ఈ ధర మనకు మార్కెట్లో ఎక్కడా రాదు, అది అయితే నేను ఛాలెంజ్ చేస్తానండి.
నిజమే, 2000 తగ్గింది. నిజం చెప్పాలంటే 2000 తగ్గింది.
అవునండి,
6500లో మనకి ఇవే 859 దాకా కూడా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది. మీకు చిన్న పట్టు చీర ఏదైనా ఫంక్షన్గా కావాలనుకుంటే హాయిగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఎందుకంటే
హోల్సేల్ ధరలో వస్తున్నట్టే. నేరేడు పండు రంగు ఎంత బాగుందో చూడండి. 6500లో మామూలుగా లేదు పట్టు చీర అసలు, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ.
అది కూడా డబల్ వార్ప్ అండి, సింగిల్ వార్ప్ కాదు, డబల్ వార్ప్. మీరు చీర వెయిట్ కూడా చెక్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది.
అవును, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయండి.
ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి ఇందులో.
నచ్చింది హాయిగా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. డబుల్ వార్పు పట్టు శారీ, ఇది 6500. శారీ ప్రైస్ వచ్చి 6500. ఇది చాలా బాగుంది, ట్రెడిషనల్ కలర్. ఒకప్పుడు బాగా మా మ్యారేజెస్ టైంలో వచ్చిన కలర్స్ ఇవి.
అవును, ప్రతి కలరు చాలా బాగుంటుందండి ఇందులో.
నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చి మిడిల్లో బుటీ స్టైల్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది, మెత్తగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, పట్టు చాలా బాగుంది.
సో ప్రతి కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి ఇందులో.
ఫ్యాన్సీ చీరలు 4000 5000 అట్లా పెట్టే కంటే కూడా ఇలా ఒక పట్టు చీర తీసుకుంటే మనం చక్కగా ఏదైనా ఫంక్షన్స్ కట్టుకునే ఎంత బాగుంటుందండి. ఇది గద్వాల చీరలా ఉంది కదా, గద్వాల చీర లుక్లో ఉంది.
అవును,
క్వాలిటీ కూడా చాలా బాగుందండి. 6500. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మార్కెట్లో ఎవరైనా తక్కువ రేటుకి ఇచ్చారనుకోండి అది మంచిది కాదని ఇస్తున్నారు.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇన్స్టాలో సెమీ పట్టు మేము ఇచ్చే ప్రైస్ 2800 అనుకోండి.
<laughs>
ఆ చీర వచ్చేసి 12,000 పెట్టి 6,000కి అమ్ముతున్నారు, 50% డిస్కౌంట్.
50% అది డిస్కౌంట్ అనేటప్పటికీ నచ్చుతుంది డిస్కౌంట్.
అట్లా ఎందుకంటే మేము ప్రైజ్ జెన్యున్ ప్రైస్ ఇస్తామండి. ఎందుకంటే క్వాలిటీ కూడా ఇక్కడ మేము ఏదైతే మెన్షన్ చేస్తామో అదే క్వాలిటీ డిస్పాచ్ చేయడం జరుగుతుంది. ఏదో మనకు వీడియోలో ఒకటి చూపించి డిస్పాచ్ చేయడం అనేది ఒకటి ఉండదండి. మాది స్టోర్ ఉంది, మీకు ఆన్లైన్ అనేది ఫేక్ కాదు మాది. మీరు వచ్చి స్టోర్కైనా క్వాలిటీ చెక్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఎంత క్వాలిటీ మెయింటైన్ చేయకపోతే 3 షాపులు నా కళ్ళ ముందు వాళ్ళు పెడుతూ వచ్చిందేనండి. ఫస్ట్ మీకు దిల్సుఖ్నగర్లో చేశారు, నాకు ఈ అబ్బాయి దిల్సుఖ్నగర్లో పరిచయం.
అవునండి,
ఆ తర్వాత Kothapet లో స్టోర్ని లాంచ్ చేశారు, ఇక్కడి నుంచి కూడా చాలా ఇచ్చారు. నేను లేని సమయంలో కొత్తది అక్కడ లాంచ్ చేశారు. తర్వాత నెక్స్ట్ నేను కొత్త స్టోర్ నుంచి కూడా ఒకసారి ఇస్తానండి. ఇప్పుడు 3 బ్రాంచ్లుగా వెళ్ళారు అని అంటే అది నియర్ బై దగ్గర దగ్గరగా కూడా పెట్టి ఇంతమంది కస్టమర్ల అభిమానాన్ని పొందారంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ధర రీజనబుల్గా ఇవ్వడమే కారణం అండి. అలా ఎవరు చేసినా కూడా సక్సెస్ అవుతారు, అది గుర్తుపెట్టుకోవాలి.
చూడండి, ఎందుకంటే మంచి గ్రేకి బ్లూ అండి.
చాలా బాగుంది కదా, చాలా బాగుంది. ఇందులో ఎన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ నీకు మల్లికార్జున్?
ఈ క్లాత్ స్టోర్లో అయితే దగ్గర దగ్గర వచ్చేసి 15 సంవత్సరాలే అండి.
15 సంవత్సరాలు. అంటే ఆ లెక్కన వీళ్ళకి ఎంత బాగా తెలుస్తుంది. ఎందుకు అడిగానంటే ఈ మాట, ప్రతి ఫ్యాబ్రిక్ తెలుస్తుందండి, ఏది ఎలా ఉంటుందో ఆ అనుభవంతో వీళ్ళు స్టోర్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటూ వచ్చారు.
అంటే నేను స్టోర్లో వర్క్ చేయడం 15 ఏళ్ళండి. మా ఫాదర్ వీవర్ అనమాట. ఈ చీరలు తయారు చేసేవాళ్ళు.
ఫాదర్ వీవర్ తయారు చేస్తారు.
వెంకటగిరి ప్రొడక్షన్ అంతా మేము చేపించేవాళ్ళం ఒకప్పుడు.
అచ్చా, వీవర్ అనేటప్పటికి ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీకు పుట్టు గురించి కూడా ఇంక వీటి గురించి తెలిసిపోతూ ఉండి ఉంటుంది.
అట్లా కూడా అవునండి.
ఎంత బాగున్నాయి చూడండి అసలు పట్టు చీరలు. 6500లో బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్, చాలా బాగుంది.
ఒక్కొక్క చీర అయితే ఒక్కొక్క కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా బాగుంది నువ్వు చెప్పినట్టు కలర్ కాంబినేషన్. ఇలా చాలా ఉన్నాయండి స్టోర్లో. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. అంటే ఆన్లైన్లో దూరంగా ఉన్నవారు తీసుకోండి, దగ్గరగా ఉన్నవారు మాత్రం సాధ్యమైనంతలో స్టోర్ని విజిట్ చేయండి. ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది కాబట్టి మీరు డైరెక్ట్ చూసుకోవచ్చు కూడా.
చూడండి కాంబినేషన్ ఒకదానికి మించి ఒకటి ఉంటుంది.
6500 డబల్ వార్పు పట్టు శారీ, సెల్ఫ్ కదా, కొంచెం మనకి కలర్ కొద్దిగా డార్క్ ఇచ్చారు.
లైట్ డార్క్ షేడ్.
చాలా బాగుంది చీర. ఇదొకటిను ఎల్లో ఒకటి అసలు గద్వాల్ చీరలా ఉన్నాయండి.
అవునండి,
ప్యూర్ గద్వాల్ పట్టు శారీ మనకి 20,000 15,000 అలా ఉంటుంది కదా, ఆ రేంజ్లో ఉంది పట్టు శారీ. ప్యూర్ పట్టు వస్తుంది, చాలా బాగుంది.
కలర్స్ అన్నీ కూడా ఏంటంటే ఇది లైట్ కలర్ రావడం వల్ల చాలా బాగుంది. ఇది బ్లౌజ్.
Plain blouse.
ఇలాగా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయండి. చూడండి ఎంత బాగుందో.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ గ్యాప్ బార్డర్ వలన ఎలా ఉందంటే చక్కగా మనకి గద్వాల్ చీరలా ఉన్నాయండి. చాలా బాగున్నాయి శారీస్. నువ్వు చెప్పినట్టు నిజమేలే, కలర్స్ దేనికదే బాగున్నాయి. ఇది కూడా కలర్ చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ వచ్చిందండి. మిడిల్లో కలర్ ఏంటంటే కొంచెం కలనేత షేడ్లో వచ్చింది.
అవునండి,
దీనికి మంచి పింక్ అండి, రెడ్ పింక్ రెండు కలిపిన పింక్ అనొచ్చు, అలా ఉంది. 6500.
500 అండి.
మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఈ గ్రీన్ మనకి ఏంటంటే మెహందీ గ్రీన్ వస్తుంది, చక్కగా రాయల్ బ్లూ కలర్ బార్డర్ అండి. చాలా బాగుంది శారీ.
ఇది సంపంగి కలర్ అంటాము.
సంపంగి కలర్ అని కూడా అనొచ్చు.
ఎల్లోలో మనకు కల్నేత షేడ్ అండి, డార్క్ గ్రీన్ మిక్స్ అవుతుంది,
చాలా బాగుంటుంది సంపంగి కలర్ అయితే, కలనేత షేడ్. పళ్ళు కూడా రిచ్గా వీవింగ్ స్టైల్లో రిచ్గా వచ్చిందండి పళ్ళు కూడా.
నీట్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు 6500 రూపీస్లో అవైలబుల్లో ఉన్నాయండి. నెక్స్ట్
6500 పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా డబుల్ వార్పు. ఇది ఇంకా బాగుంది, చాలా బాగుంది. పైన కొంచెం పెద్ద బార్డర్ వచ్చిందండి, కింద కంచి బార్డర్. మీరు హాఫ్ శారీగా ప్లాన్ చేసుకోవాలనుకున్నా కూడా చాలా వర్త్ ఇవి, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇదైనా ధర మారుతుందా?
కొద్దిగా చేంజ్ అవుతుంది.
అచ్చా,
ఇది మనకు పైన బార్డరే మనకు 8 ఇంచెస్ వస్తుంది.
అవును.
మిడిల్ మొత్తం కూడా ఇది డోరియా జరీ లైన్స్ బుటీ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు. మెయిన్ ఈ బార్డర్ అండి ఈ చీరకు అందం.
బార్డర్ అంతే, కంచి బార్డర్, బిగ్ బార్డర్ వచ్చిందండి.
పళ్ళు, బ్లౌజ్
బ్లౌజ్ ఎంత ఉందమ్మా ఇది?
10,500 అండి.
చాలా బాగుంది. 10,500లో ఈ చీర చాలా బాగుందండి.
ఎనీ షోరూమ్ అండి, 15,000కి చీర తక్కువ ఉంటే
అవును, నేను అదే అనబోతున్నా. 13,500 వరకు ఉన్నాయి ఈ శారీస్ అయితే.
ఇక్కడ మీరు Kothapet కు వచ్చినప్పుడు డైరెక్ట్ ఎంకే కలెక్షన్ విజిట్ చేయండి, ఎందుకంటే అన్నీ హోల్సేల్ ధరలు ఉంటాయి. ఇక్కడ చాలా షాప్స్ ఉంటాయి, కానీ నేను చెప్పే సజెషన్ ఏంటంటే మీరు ఎంకే కలెక్షన్ మాత్రం విజిట్ చేయండి. బాగుంది, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఆనియన్ పింక్లో లైట్ అండి, బాగా లైట్ కలరు, మంచి పింక్ కలర్ బార్డర్. ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది. శారీలో మళ్ళీ గోల్డ్ చెక్స్లా వచ్చాయి. 10,500లో మీకు ఈ శారీస్ వస్తాయి. బిగ్ బార్డర్, గ్యాప్ బార్డర్తో ఉండి బుటీతో ఉన్న శారీస్ అయితే 6,500. ఇది చాలా బాగుంది, మామూలుగా లేదు ఈ చీర కదా. మంచి యాష్ కలర్కి మంచి మిరప రెడ్ అండి, ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. ఇంకా ఐఫీస్ట్ అని చెప్పచ్చు. చిన్న చిన్నగా పుట్టినరోజు పెళ్లి రోజు అలా ఉన్నవాళ్ళు ఏమైనా పట్టు చీర కొనుక్కోవాలనుకుంటే మీకు మంచి బడ్జెట్లో వస్తున్నాయండి. చెక్స్ మోడల్, నేనే చెక్స్ మోడల్ ఇలాంటిది ఇంచుమించు 13,500 కొన్నానమ్మా. ఒక్కొక్కసారి తప్పదండి, ఒక్కొక్క స్టోర్లో మనకి మంచిగా హోల్సేల్ ధర వస్తాయి, ఒక్కొక్క స్టోర్లో పెరుగుతూ ఉంటాయి.
మీకు జరీ వార్పు కూడా డబల్ వార్పు అయితే థిక్నెస్ వస్తుంది. జరీ థ్రెడ్ అనేది థిక్నెస్ వస్తుంది.
థిక్నెస్ వస్తుంది. అచ్చా, బాగుంది.
రీడ్ కూడా మనకి ఏంటంటే 100 రీడ్ వాడతామండి, దానికి ఇంత థిక్నెస్ వస్తుంది.
అచ్చా అచ్చా.
ఈ క్వాలిటీ బయట రాదండి, ఎందుకంటే ఎంత మీకేంటంటే వీవర్స్ దగ్గర నుంచి మనం డైరెక్ట్ చేస్తాము, మనకు కావాల్సిన కలర్ కాంబినేషన్ చేపించుకుంటాం కాబట్టి.
అంటే ఎక్కువ మొత్తంలో బల్క్గా తీసుకుంటారు కాబట్టి మీరు నచ్చిన కలర్కి వెళ్తారు.
అవునండి.
ఇది కూడా బాగుంది, ఇది కూడా చాలా అందంగా ఉందండి చీర. చిన్న చిన్న పూజలకి చక్కగా ఇంట్లో ఏదైనా వ్రతం చేసుకున్నా అలా కట్టుకోవడం చాలా బాగుంటాయి. టెంపుల్స్కి వెళ్ళినా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
కొద్దిగా కలర్ లిటిల్ బిట్ తేడా అండి, పళ్ళు చేంజ్ చేసాము. ఇది లావెండర్ వేపించాను.
ఇది కూడా చాలా బాగుంది. 10,500లో ఎంత బాగుందండి, మంచి కలర్.
అవునండి.
నెక్స్ట్ ఇంకొక మంచి కలర్ వస్తుంది. ఏ చీరకు ఆ చీరే. ఫస్టే అన్నారు మల్లికార్జున ఏంటంటే మీరు కలర్స్ రేటు రెండు చూడండి అన్నారు. నిజంగా అలాగే ఉంది, చాలా బాగుందమ్మా. ఇది కూడా ఎంత అందంగా ఉందో చీర. మిడిల్లో లైట్ కలర్ ఇచ్చి బార్డర్ మంచి ఆరెంజ్ రెడ్ ఇచ్చారండి, చాలా బాగుంది.
ఇది 9500 పడుతుంది.
ఇదా? ఓకే, కొంచెం బార్డర్ చిన్నదయింది దానివల్లనేమో.
బార్డర్ ఏం లేదండి, చెక్స్ లేవు కదా దాన్ని బట్టి.
అచ్చా, చెక్స్ లేవని. ఓకే, ఇది సెల్ఫ్.
సెల్ఫ్ అంటే ఇప్పుడు మార్కెట్ తగ్గట్టు ట్రెండ్ నడుస్తుంది కదా, సెల్ఫ్ చేయించాను.
అది ఇది కూడా చాలా బాగుంది. మంచి మనకి లోటస్ పింక్ వస్తుందండి ఆ స్టైల్. ఇది ఎంత ఉండొచ్చు?
9500 అండి.
అచ్చా, 9,500. అంటే ఆ లెక్కన మీకు 10,000 ఆ రేంజ్లోనే మంచి శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది.
ఎంత బాగుందో కలరు, మంచి కలర్ అండి, చాలా బాగుంది. అసలు పెళ్లి నిమిత్తం ఇలా తీసేసుకోవచ్చు వెరైటీ కోట్ చొప్పున. ఇంక మీకు ఏదైనా కాస్ట్లీ కావాలనుకుంటే దీన్నే 15,000 చెప్తే కొనుక్కుంటారు. తక్కువకి ఇస్తున్నామంటే మాత్రం అదేదో అనుకుంటారు. కానీ మా సబ్స్క్రైబర్లు అలా అనుకోరులేమ్మా. నచ్చిన చీర నేను ఒకటి చెప్పాను అంటే వాళ్ళు ఖచ్చితంగా మంచిదైతేనే చెప్తానని తెలుసు.
ఎందుకంటే
ఇది కూడా చాలా బాగుంది. ఇది 9000, సారీ 9500.
9500 అండి.
గ్రీన్ అయితే మాటలు లేవండి, అంత బాగుంది. కూడా బాగుంది. రస్ట్ కలర్ కొంచెం కొత్త ఇటుకు రంగులోకి వస్తుందండి, అలా అని పూర్తిగా ఆ కలర్ కూడా కాదు, చాలా బాగుంది కలర్.
ఒక శారీని
ఇవన్నీ ప్యూర్ పట్టు వస్తాయి మీకు. డబుల్ వార్ప్ వచ్చి 6500 నుంచి 10,500 వరకు ఉన్నాయి. మూడు రకాల ధరలు ఉన్నాయి, 6500, 9500, 10,500. ఇది ఎంత బాగుంది శారీ అసలు, చాలా అందంగా ఉందండి చీర, చాలా అందంగా ఉంది.
దగ్గర దగ్గర ఒక 45 శారీస్ చూపించాను.
అవును, ఇంకా మనకి స్టోర్లో చాలా ఉన్నాయండి. ఇలా నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్లో తీసేసుకోవచ్చు, లేదా ఇంకా ఎక్కువ కలెక్షన్ కావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్నే మీరు విజిట్ చేయండి.
శారీ స్టోర్కి వస్తే
ఒక్కటి మాత్రం నేను చెప్తాను, నేను మళ్ళీ షూట్ చేసినా చేయకపోయినా కానీ ఎంకే కలెక్షన్స్లో ఇదని కాదండి, ప్రతి చీర కూడా మీరు కొన్న దానికి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే హోల్సేల్ ధరలో వస్తాయి. మీరు అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు ప్యూర్ కాటన్ అండి.
కాటన్ వస్తుంది, హ్యాండ్లూమ్.
ఢాకా కాటన్, ఇది హ్యాండ్లూమ్లో వచ్చేటువంటి వెరైటీ మనకు.
అచ్చా, ఢాకా కాటన్ బాగుంది.
అవునండి, ఫ్యాబ్రిక్ అంతా కూడా ఏంటంటే ప్యూర్ 100/100 కాటన్ వస్తుందండి. ఇది చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ బార్డర్స్ వస్తాయి. మిడిల్లో అంతా కూడా మనకు కల్నేత షేడ్ అండి, బాటిల్ గ్రీన్ కల్నేత షేడ్ వస్తుంది. అండ్ వచ్చేసి మనకు పళ్ళు ఈ విధంగా ఉంటుంది. ఈ శారీలో స్పెషల్ ఏంటంటే మనకు బ్లౌజ్ రాదండి, శారీ 6 మీటర్స్ వస్తుంది.
ఓకే, ఇష్టమైతే కట్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఏదైనా వేరే డిజైనర్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు.
అవునండి,
కానీ చాలా బాగుంది. ఇది ఢాకా హ్యాండ్లూమ్ కాటన్ శారీ అండి.
పిల్లల దగ్గర నుంచి అందరూ కడుతున్నారు. దీంతో కలర్స్ కూడా చాలా బాగా వస్తాయండి.
ఎంతవరకు ధర ఉండొచ్చు ఇవి?
ఓన్లీ 1200 పడుతుంది.
1200లో బెస్ట్ శారీ అండి, చాలా బాగుంది. అలా అని ట్రెడిషనల్ డిజైన్లో ఉంది, రెండు వైపులా మీకు చక్కటి బార్డర్ తోటి చాలా బాగుంది. అయితే బ్లౌజ్ ఉండదు కానీ 6 మీటర్స్ పైన మీకు శారీ ఉంటుంది కాబట్టి మీకు ఇష్టమైతే కట్ చేసుకోండి, లేదంటే చక్కగా ఏదైనా ఇంట్లో ఉంటే ఈ కలర్ బ్లౌజ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా చాలా బాగుంది. హ్యాండ్లూమ్ కాటన్ అంటే మిడిల్లో ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా 100 కౌంట్లో ఉంది, చాలా బాగుంది. రెండు వైపులా మాత్రం ట్రెడిషనల్ బార్డర్. 1200లో మీకు ఈ శారీస్ వచ్చేస్తున్నాయి. సమ్మర్ స్పెషల్ చెప్పాను కదండి, ఎంకే కలెక్షన్స్లో ప్రతి చీర కూడా మనం కొనే రెగ్యులర్ వాటితో పోల్చి చూసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ తక్కువ అనేది కనబడుతుంది. 1200లో హ్యాండ్లూమ్ శారీ, అన్ని కలర్స్ బాగున్నాయి.
కలర్స్ చాలా బాగున్నాయండి. 10 కలర్స్ వస్తాయి. 10 కలర్లు కూడా చాలా బాగున్నాయి.
ఇవి కూడా ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
క్వాంటిటీ దొరుకుతుందండి మీకు.
అచ్చా,
క్వాంటిటీ స్టాక్లో మీకు ఎప్పుడు మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది.
ఇవి మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. ఒకవేళ శుభకార్యం ఉండి మీరు ఏమైనా రిటర్న్ గిఫ్ట్స్గా ఒక 10 చీరలు అలా కావాలనుకున్నా కూడా మీరు స్టోర్ వారితో మాట్లాడి ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకు మంచి బాతిక్ శారీ అండి. శారీ అయితే మనకు జూట్ సిల్క్ వస్తుంది.
అచ్చా, జూట్ సిల్క్ షిబోరి డిజైన్ స్టైల్లో వచ్చిందండి.
అవునండి.
చాలా బాగుంది ఇది కూడా.
ఇది కూడా మనకి ఏంటంటే సమ్మర్కు చాలా బాగుంటుంది.
అవును, వర్క్ చేసేవారికి హాయిగా ఉంటుంది ఇది.
కాటన్ ఫీల్లో మంచి వెరైటీ. అవునండి. శారీ అంతా కూడా లుక్ ఈ విధంగా ఉంటుంది. పళ్ళు,
పళ్ళు,
బ్లౌజ్.
అచ్చా, బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు. అదే బ్లౌజ్కి వెళ్తే బాగుంటుందండి. ఎంత ఉంటుందమ్మా ఇది?
ఇది మనకు తక్కువ ప్రైజేనండి. జస్ట్ మనకు 900 అండ్ చేంజ్ అంతా పడుతుంది.
900
980 రూపీస్ అండి.
80 రూపీస్. 980కి వస్తుందండి. కాటన్ శారీ చాలా బాగుంది. ఇది కూడా హ్యాండ్లూమ్లోకి వస్తుంది.
హ్యాండ్లూమ్లోనే వస్తుంది.
షిబోరి డిజైన్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మీకు శారీలో ఏ కలర్ ఉందో మిడిల్ కలర్, ఆ కలర్లో బ్లౌజ్ వచ్చింది. 980కే వస్తున్నాయండి. 980 రూపాయలకే మీకు చక్కగా ఈ చీర వస్తుంది.
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి.
చాలా బాగుంది, కలర్స్ బాగున్నాయి. ఇవి కూడా మనకి ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి.
ప్రతి కలరు
అసలు రిటర్న్ గిఫ్ట్స్ మనం ప్లాన్ చేసుకుంటే ఎంత మంచిగా ఉన్నాయి. మనం సాధారణంగా ఒక 1000 రూపాయల్లో చాలు అని అనుకుంటూ ఉంటాం. అటువంటప్పుడు అసలు ఎంత బాగున్నాయండి, వాళ్ళు కట్టుకుంటారు కూడా, చాలా బాగున్నాయి. లేదు మీరు వర్క్ చేస్తూ ఉండే మాట అయితే కనుక మీకు డైలీ వేర్గా కూడా చాలా బాగుంటాయండి. ఇలాంటివి ఎన్నో ఉంటాయి ఎంకే కలెక్షన్స్లో. అవకాశం వారు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. అలా చెప్పాను కదా, ఒక 5000 పెట్టుకుంటే అలాగా 4-5 చీరలు తీసుకుని మీరు వెళ్ళిపోవచ్చు, అంత బాగుంటాయి శారీస్.
ఒక శారీకి మించి ఒకటి ఉంటుంది. ఇవన్నీ కలర్స్ అండి.
అంటే బడ్జెట్ను బట్టి, మీ బడ్జెట్ను బట్టి మీరు వెళ్ళొచ్చు. లేదు మాకు మంచివే ఒక 3000లో కావాలంటే ఒక 4000 ఉన్న చీర చాలా వరకు కూడా ఇక్కడ 3000, 3200 ఆ రేంజ్లో వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా 980కి వస్తాయి.
980 రూపీస్ అండి.
ఓకే,
కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ ఏంటంటే మనకు జార్జెట్ అండి.
కొంచెం ఫ్యాన్సీకి వెళ్దాం మరి, అన్నీ కూడా చూడాలి కదా, చాలా కాలానికి వచ్చాం కదా. ఇది కూడా బాగుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తా బాగుంది.
అవునండి,
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
బిన్నీ జార్జెట్.
బిన్నీ జార్జెట్, మనకి బిన్నీ క్రేప్ శారీస్ వచ్చినట్టుగా
అవునండి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. డైలీ యూజ్కి చాలా బాగుంటుంది, మామూలుగా వాష్ చేసేసుకోవచ్చు.
మిషన్లో కూడా వేసుకోవచ్చు అండి.
చాలా బాగుంది శారీ. అంటే మరీ రఫ్ అండ్ టఫ్గా ఉతికేయకుండా నీళ్ళల్లో ఉతికి నీడలో ఆరేయండి,
మిషన్లో వేసుకోవచ్చు చీర, అంత బాగా.
వేసుకోవచ్చు. నువ్వు మిషన్ అంటున్నావు. డిజిటల్ ప్రింట్లో ఒక్కొక్క ఫ్లవర్ లాగా చాలా బాగా ఇచ్చారండి.
శారీ అంతా కూడా ఇలా.
బ్లౌజ్ వస్తుందా దీనికి?
అవునండి. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇట్లా ప్రింట్.
ఇది కూడా చాలా బాగుంది బ్లౌజ్. ఎంతవరకు ఉన్నాయి అవి?
ఓన్లీ 760 రూపీస్ అండి.
760, చాలా తక్కువ ధర అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మిషన్లో వేసుకునే ఫ్యాబ్రిక్ ఇది, చాలా బాగుంది.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి.
కలర్స్ చూసుకోండి. ఇది లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది. బ్లాక్ అయితే మామూలుగా లేదండి అసలు. ఆ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే ఇలా కాంట్రాస్ట్ ఏదైనా ట్రై చేసినా కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది చీర. చిన్న చిన్న కిట్టి పార్టీస్కి వాటికి కూడా కట్టేసుకోవచ్చు, అంత బాగుంది.
ప్రతి సారీ కాస్ట్లీ చీరలు కట్టలేరుగా.
చాలా బాగుంది.
బడ్జెట్ ఫ్రెండ్లీలో మన దగ్గర
బడ్జెట్ ఫ్రెండ్లీ ప్లస్ మళ్ళీ పిల్లలు తీసుకుని ఇప్పుడు ట్రిప్స్కి ఎక్కువ వెళ్తారు కదండి, హాలిడేస్ కదా. అలాంటప్పుడు ఇలా చీరలు పట్టుకెళ్ళిపోతే ఫొటోస్కి బాగుంటాయి. అండ్ నెక్స్ట్ మీకు తొందరగా ఆరిపోతాయి, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటాయి. చాలా బాగున్నాయి.
ప్రైస్ ఓన్లీ 760 రూపీస్ అండి.
అచ్చా, 760.
దీంతో కూడా మల్టిపుల్ ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
అచ్చా, 760 అయిపోతాయన్న బెంగలేదు, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు నేను చూపించిన మూడు కూడా, ఇప్పుడు మన హ్యాండ్లూమ్ కాటన్ ఢాకా చూపించిన 1200, ఆ తర్వాత చూపించిన హ్యాండ్లూమ్ చీర చాలా చక్కగా మీకు 980కి వస్తుంది. ఇది 760. వినడానికి కూడా ఎంత బాగున్నాయో చూడండి రేట్లు. అంటే రీజనబుల్గా హాయిగా అనమాట. మనం అలా పెట్టుకుని 1000 రూపాయలు పెట్టుకుని చీర కొనుక్కోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. జూట్ సిల్క్ వస్తుంది.
ఇది వచ్చేసి మనకు క్రేప్ సిల్క్ అండి.
అచ్చా, క్రేప్ సిల్క్. ఓకే ఓకే, కానీ బాగుంది ఇది కూడా.
ఇది కూడా వాషబుల్.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఎలా కావాలంటే అలా వాష్ చేసేసుకోవచ్చండి. చాలా బాగుంది.
ఎల్లోకి బ్లూ అండి.
బ్లూ కింది వైపున కొంచెం పెద్ద బార్డర్ కదా.
శారీ అంతా కూడా ఈ విధంగా బార్డర్ పెద్దగా వస్తుంది మనకు, ట్రెడిషనల్ బార్డరు.
ఓకే.
పళ్ళు
అచ్చా, బ్లౌజు ప్లెయిన్.
కాంట్రాస్ట్.
చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు?
580 రూపీస్ అండి.
580. ఎంత బాగుందో చూడండి. వినడానికి కూడా మీరు అడుగుతూ ఉంటారు, మీరు అన్ని కాస్ట్లు చూపిస్తారు మేడం, తక్కువ చూపించరు అని. తక్కువలో చూపించాలంటే ఇప్పుడు 580 రూపాయలు పెడితే చీర ఎంత బాగుందో. రేపు పొద్దున మీరు బుక్ చేసుకుని ఇంటికి వచ్చినా కూడా మీరు హ్యాపీ ఫీల్ అవ్వాలండి. కానీ ఇది 780 ఉన్నాయి వీళ్ళ దగ్గర మాత్రం. అంటే ఎంకే కలెక్షన్ ధర వచ్చి మనకివి 580.
అవునండి, మార్కెట్ కంటే తక్కువ ఉంటుందండి ప్రైస్.
చాలా బాగుంది, ఇది కూడా బాగుంది. అందుకే చెప్తున్నాను కదా, ఎంకే కలెక్షన్ ధర అని పెట్టాలి ఇంక ఈసారి మేము.
దీంతోనే ఇది
ఎంకే కలెక్షన్ ధర అయితే మాత్రం 580 అండి. మీకు హోల్సేల్గా ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. ఒకవేళ ఇవే చీరలు 10 కావాలన్నా కూడా దొరుకుతాయి.
పళ్ళు,
చాలా బాగుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇలా
అచ్చా, ఈ బ్లౌజ్కి వెళ్ళొచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా చక్కగా ఉందండి.
బాగుంటుందండి.
డైలీకి ఇప్పుడు ఇవి బాగా మన్నుతున్నాయి. మార్కెట్లోకి వచ్చి ఇంచుమించు ఒక 8 నెలలు 9 నెలలు అలా అవుతుంది. నేను లాస్ట్ అమెరికాకి వెళ్ళే ముందు బాగా వచ్చాయి ఇవి. అయితే 800 దాకా ఉన్నాయి, 790 అలా ఉన్నాయి. మనకి మాత్రం ఎంకే కలెక్షన్లో ఈ చీరలు 580కి వస్తాయి. ఇప్పుడు చూపించేది కూడా అంతేనా?
ఇది ఇంకా తక్కువ అండి.
ఇంకా తక్కువ పడుతుందా? ఓకే, ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. ఫ్యాబ్రిక్ బాగుందమ్మా. ఇప్పుడు 580 పెడుతున్నాం, క్లాత్ బాగోదేమో అని అనుకోవడానికి లేదండి.
ఇది పళ్ళు,
ముట్టుకున్నా కూడా ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చక్క చిన్న బుటీతోటి భలే వచ్చింది, అంటే బుటీ డిజైన్. ఇది 550, ఇంకా తగ్గుతుందండి.
దీని కాస్ట్ 550 అండి.
ఇంకా 30 రూపీస్ తగ్గి మీకు 550లోనే వస్తుంది.
బయట అంతా కూడా ఇది 800, 900 850 ఎట్లా పడితే అట్లా అమ్ముతున్నారు.
అవును అవునవును,
కానీ మనం అంతా హోల్సేల్ ప్రైజే ఉంటుంది.
హోల్సేల్ ధర, అది హోల్సేల్ ధరే అనుకోండి ఇంకా ప్రతి చీర కూడా.
మనకేంటంటే లీస్ట్ మార్జిన్ ఏదైతే ఉందో ఆ మార్జిన్తో మనం సేల్ చేస్తాం.
అవును
ఎందుకంటే మనకు 1 2 రావండి. ఇప్పుడు ఈ డిజైన్లో 50, 100 ఇట్లా బల్క్ వస్తాయి కాబట్టి క్వాంటిటీ సేల్ చేయాలి. తక్కువ మార్జిన్తో సేల్ చేస్తే ఏంటంటే తీసుకునే కస్టమర్లు కూడా క్వాంటిటీ స్టాక్ తీసుకుంటారు కదా, అందుబట్టి అయితే ఇంత తక్కువలో మనం సేల్ చేస్తున్నాం.
అవునవును, కరెక్ట్. ఎక్కువ మొత్తంలో వీళ్ళు కొంటారు కాబట్టి మనకి చాలా వరకు తక్కువ ధరకు వస్తాయండి. నెక్స్ట్ కొంచెం డిజైనర్ శారీకి వెళ్దాం.
ఇది కట్ వర్క్ అండి.
కట్ వర్క్
ఇది కూడా ప్రజెంట్ బాగా ట్రెండ్.
చాలా బాగుంది శారీ, స్మూత్గా ఉందండి, వెన్నలాగా. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో అసలు. <laughs> దీనికి మళ్ళీ కట్ వర్క్ స్టైల్లో చాలా చక్కగా స్కాల బోర్డర్ ఇచ్చారు. ఇదంతా హ్యాండ్ వర్క్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది.
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి.
ఇది బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా?
పళ్ళు హ్యాంగింగ్ పార్ట్ దగ్గర వచ్చి హెవీ వర్క్ వస్తుంది.
అచ్చా, పళ్ళు కూడా వర్క్ వచ్చింది.
ఇది
మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్, మనం కూడా కట్టుకోవచ్చు, అంత బాగుంది. పిల్లలే కాదు,
బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్, బ్లౌజ్కు విత్ వర్క్.
దానికి మళ్ళీ వర్క్ చేశారు. ఇంత డిజైన్ వచ్చిందో చూడండి, హ్యాండ్స్కి వచ్చింది, నెక్ వైపు వచ్చింది.
సింపుల్గా మనం ఈ బ్లౌజ్ టైలర్కి ఇస్తేనే ఈ వర్క్ చేయాలంటే 2000 తీసుకుంటారు.
ఈజీగా.
చీర అంతా కూడా కట్ వర్క్ చేయించి హెవీగా వస్తుంది. కానీ చాలా తక్కువ ప్రైస్ అండి.
అచ్చా
జస్ట్ మనకు 3300.
అచ్చా, 3300లో వర్క్ శారీ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ బాగుంది, ఫస్ట్ మెత్తగా చాలా బాగుందండి.
కలర్స్ కూడా చాలా.
డిజైనర్ బ్లౌజ్ ఎల్లో వస్తుంది, ఎల్లో చాలా బాగుంది. చాలా బాగున్నాయి శారీస్ ఇవి. ప్రతి చీర కూడా మీరు చూసుకోవచ్చు, మీరు వేరే చోట చూసుకుని వచ్చి కూడా ఇక్కడ పర్చేజ్ చేసుకోండి, ఎందుకంటే ఆ రేటు డిఫరెన్స్ అనేది మీకు తెలుస్తుంది. ఇది టిష్యూ వస్తుందేమో కదా.
నెక్స్ట్ వెరైటీ అండి, డిజిటల్ ప్రింట్లో చాలా బాగుంటుంది.
అచ్చా, ఇప్పుడు టిష్యూ బాగా ఫ్యాషన్ అయిందండి, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ బాగుంది. అచ్చా, ప్రింట్ మళ్ళీ సెల్ఫ్గా ఉంది, డిజిటల్ ప్రింట్ లాగా
అవునండి, కట్ వర్క్ స్టైల్లో వస్తుంది.
కట్ వర్క్ ఇచ్చారండి. ఇదంతా శారీ లోపల కూడా సెల్ఫ్ మళ్ళీ డిజైన్ ఉంది, చాలా బాగుంది.
ప్రింట్ ఉంది,
బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా?
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఎంతవరకు ఉన్నాయి ఈ శారీస్?
ఈ సారీ కాస్ట్ వచ్చేసి 2560 రూపీస్ అండి.
అచ్చా, 2560 ఉందండి. ఇది కూడా చాలా బాగుంది, పార్టీ వేర్ శారీ. మీరు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కూడా కట్టుకోవచ్చు.
కలర్స్ కూడా
కలర్స్ ఉన్నాయి, ఇవి కూడా ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
మంచి కలర్స్ ఉన్నాయండి.
వీరికి సంబంధించిన 3 స్టోర్స్ ఉన్నాయండి. ఒకటి దిల్సుఖ్నగర్ మెట్రో స్టేషన్ దగ్గర ఉంటుంది, మరొకటి కొత్తగా శ్రీలక్ష్మి వైట్ house కాంప్లెక్స్లో
White house షాప్ నెంబర్ 150 అండి,
150, షాప్ నెంబర్ 150 అండి.
అక్కడ కూడా ఉంటుంది. ఇంకొకటి వచ్చి అన్ని వెరైటీస్ దొరుకుతాయండి.
అచ్చా, ఇవన్నీ అక్కడ కూడా దొరుకుతాయి. అచ్చా, ఈ 3 స్టోర్లలో కూడా మీకు అన్ని వెరైటీస్ దొరుకుతాయండి. ఒకటి నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఎంకే కలెక్షన్ నుంచి ప్రతిదీ కూడా రీజనబుల్గా ఉంటాయి. అంటే ఒక మాటలో చెప్పాలంటే హోల్సేల్ ధరని నేను చెప్పగలనండి. మీరు ఎక్కడ కొన్నా కూడా 500 నుంచి 1000 రూపాయల డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా చూస్తారు. చాలా బాగున్నాయి పట్టు చీరలు, బాగున్నాయి ఫ్యాన్సీ శారీస్ కూడా బాగున్నాయి. మీకు నచ్చింది ఏమైనా ఉంటే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. దగ్గరున్న వారు డైరెక్ట్ స్టోర్నే మీరు విజిట్ చేయడానికి ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Thank you.